కోడి అసలు ఏడుంది? ఇంట్లోకి పోయిందా?
పోయిందా ఇంట్లోకి? మామో ఎక్కడ పోతివే?
అవతల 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 వచ్చే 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 పట్టుకో. వచ్చే వచ్చే అక్కడ వచ్చే. అరే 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 దొరికింది. అట్లే అట్లే రారు, అట్లే రారు. మళ్ళీ అక్కిన కూల్ నాలుగు దిక్కులు పట్టుకోరా. ఆగు, నేను అవతల పోతా.
ఇట్లా దొరకదు అది, ఇంట్లో కోలే.
పిల్లలకి కన్నీళ్ళు ఆడుకున్నారు, కన్నీళ్ళు ఆడుతారు.
నేనే ఉండరా అందరు ఇంట్లో పోకూడదు.
ఇంట్లోకి పోతేనే దొరుకుతుంది కోడి అది.
అటు అక్కడ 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 అక్కడ
ఏడ ఉంది? ఇదేనా కదా కోడి?
ఇదే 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 ఇక్కడ ఉందా? అటే అటే అంటే కదా మామ.
అట్లా మామ అట్లకెళ్ళి వస్తే ఇట్లా నలుగురు అవుతాం, దొరుకుతుంది కోడి అది. అరే అక్కడ పోయే కదా అది. ఏడుంది? అదా ఇదా?
అదే అదే అటే రోడ్డు నువ్వు ముందరకు ఇక్కడ ఇక్కడ అటు
వస్తుంది. అట్లే పోనీ ఇంటికాడికి. ఇంటికాడికి పోతుంది, అక్కడ అవుతుంది అది. అక్కడ ఒకటి.
ఏ సూర్య వచ్చారా?
అరే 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 దొరికింది. అట్లే అట్లే రారు, అట్లే రారు. మళ్ళీ అక్కిన. అరే కోడిని అప్పటి నుంచి నింకులాడతారు, అసలు దొరుకుతలేదు ఆ కోడి. అవ్వని చేస్తారంట, అందుకే ఆ కోడి కోసం అంత ఉరుకులాడుతారు. చెట్లల్లో పోయింది, అది దొరుకుతుంది లేదు ఇంకా అది. వచ్చి వచ్చి ఇక్కడ వస్తుంది. అక్కేనే అక్కడ అవతలకి అవతలకి వచ్చే పోయిందా?
పోయిందా ఇంట్లోకి? మామో ఎక్కడ పోతివే?
అవతల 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 వచ్చే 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 పట్టుకో. అరే అరే ఏ మురుకులాడుతారు కోడి కోసం. 2 గంటల నుంచి కోడి కోసం పట్టుకుని ట్రై చేస్తారు, అసలు కోడి దొరుకుతలేదు. ఎందుకంటే ఇది మొక్కు ఉందంట, అవ్వని చేస్తారంట, అందుకే కోడి అసలు దొరకతలేదు. మా అమ్మ ఉరుకులాడుతుంటారు.
ఈడ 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 అవతల అవతలకి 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 గట్టలకి వెళ్ళి ఉరుకుతుంది అది. మళ్ళీ అక్కిన వచ్చే దాని లోపలికి ఇట్లే చక్కగా గట్ట లోపలికి
అట్లా
అట్లా అట్లా దాని లోపలికి అయింది మొత్తం. ఆడ
సూర్య వస్తుందిరా. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఆడ ఆడ అవతలకి పోయి ఉరికే అక్కడ. అరే కోడి కోసం ఇంత సాహసం చేస్తాం, అసలు కోడి దొరుకుతలేదు. 2 గంటల నుంచి ఉరుకులాడుతున్నాం, కోడి దొరికే మొత్తానికి.
పిల్లలు ఏం మీ ఉరుకుతుంటే పిల్లలు వస్తారు ఒకరు ఒకరు. అది దమ్ము వస్తేనే దొరుకుతుంది అది. మేడం మెల్లగా నడిచినా తెంగ పోతుంది దూరం.